Hello friends, welcome to my channel. This is housewife Harita. Housewife అనగానే చాలామంది నాతో కామెంట్స్లో పోట్లాడుతూ ఉంటారండి. ఫస్ట్ నుంచి కూడా నన్ను ఫాలో అయ్యి నా నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూసేటటువంటి వాళ్ళు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, అక్క మీరు హౌస్ వైఫ్ ఏంటి, మీరు సంపాదిస్తున్నారు కదా, మీరు ఎర్నింగ్ ఉమెన్ అండి, హౌస్ వైఫ్ కాదు, మీరు హౌస్ వైఫ్ అని చెప్పి ఇలా వీడియోస్ తీసి మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పి చాలా చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయండి. అయితే నిజమేనండి, నేనైతే హౌస్ వైఫ్ని కాదు. కాకపోతే ఒక హౌస్ వైఫ్ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఎలా ఉండాలి, ఇప్పుడు నేను హౌస్ వైఫ్ నుంచి ఎలా ఎదిగాను, ఎర్నింగ్ ఉమెన్గా ఎట్లా మారాను, మీరు కూడా ఎలాగా ఫైనాన్షియల్గా మరి ఒక సపోర్ట్గా ఇంట్లో నిలబడాలి అనేటటువంటి విషయాల మీద నేను YouTube channel ఎక్కువగా చేస్తూ ఉంటాను. దాని గురించి నేను YouTube channel అనేది ఓపెన్ చేశాను కాబట్టి నేను housewife harita అనేటటువంటి నా ఛానల్ పేరైతే పెట్టుకున్నానండి. ఇప్పటికైతే అందరికీ క్లియర్ అయింది అనుకుంటున్నానండి. అయితే housewife harita, నేను ఈరోజు మీరు టైటిల్ చూసే ఉంటారు, housewife harita అండి. ఇప్పుడైతే నేను housewife harita అనుకోవట్లేదు, నేను క్వీన్ని అనుకుంటున్నాను. హౌస్ వైఫ్ అనగానే చాలామందికి చులకన, పక్కన వాళ్ళకి కాదండి, ముందు మనకి మనకే చులకన. చాలామంది మీరు హౌస్ వైఫా, ఏమైనా పని చేస్తారా అని అడిగాను అనుకోండి, మీరు హౌస్ వైఫ్ కాదండి హోమ్ మేకర్ అంటారు. హోమ్ మేకర్ కాదండి లేకపోతే ఇంకొకటి అంటారు. హౌస్ వైఫ్ అవనివ్వండి, హోమ్ మేకర్ అవ్వనివ్వండి, ఏదైనా సరే తెలుగులో గృహిణే కదండి. నాకు తెలిసి అంతవరకే అర్థం అనుకుంటాను. అయితే చాలామంది వాళ్ళలో వాళ్ళకే ఒకలాంటి చులకన అనమాట. మనము ఏం చేయలేకపోతున్నామే, నన్ను హౌస్ వైఫ్ అంటూ ఉన్నారే అనేటటువంటి ఒక భావన మనలో మనకే ఉంది. కాబట్టి అసలు హౌస్ వైఫ్ అనేవాళ్ళు ఒక క్వీన్గా ఎలా మారాలి, నేను ఎలాగ మారాను, నేను పాటించినటువంటి టిప్స్ ఏంటి అనేవి మొత్తము నేను దీనిలో రాసి పెట్టి ఉంచానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది టిప్స్ అయితే ఈరోజు నేను మీకు చెప్పబోతూ ఉన్నానండి. ఈ ఎనిమిది టిప్స్లో ఎనిమిది పాయింట్స్ ఉన్నాయండి. ఈ పాయింట్స్ ద్వారా ఒక హౌస్ వైఫ్ క్వీన్గా ఎలాగ మారాలి, మారాలి అంటే మన లైఫ్ని ఎలాగ చేంజ్ చేసుకోవాలి, ఈ లైఫ్ చేంజింగ్ హ్యాబిట్స్ ఏంటి అనేటటువంటివి ఒక ఎయిట్ నేను మారినవి దాచి రాసి ఉంచానండి. కాబట్టి మీరు ఒక్కొక్కటి నేను తీసి చదివి నేను ఎలాగ మారాను, మనం ఎలాగ హౌస్ వైఫ్ నుంచి క్వీన్గా తయారవ్వాలి అనేటటువంటి విషయాలు నేను ఒక్కొక్కటిగా మీకు చెప్తానండి. అయితే ఫస్ట్ ఇది వచ్చేసిందండి. దీనిలో ఏముందో చూద్దాము. Don't compare with others అంటే మనము ఎప్పుడు కూడా పక్కన వాళ్ళతో compare చేసుకోకూడదండి. వాళ్ళు ఎక్కువ సంపాదించేస్తూ ఉన్నారు, లేకపోతే మనకంటే ఎక్కువ కొనుక్కున్నారు, మనం తక్కువగా ఉన్నాము, మనం వాళ్ళు ఎక్కువ అనేటటువంటిది ఎప్పుడు కూడా మనం compare చేసుకోకూడదు.
ఒక్కొక్కసారి వాళ్ళు హై పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా అసలు కరెక్ట్గా మనల్ని మనం compare చేసుకుంటే కనుక వాళ్ళు మనకంటే తక్కువగానే అనిపిస్తారండి. కాబట్టి ఎప్పుడు కూడా మనము పక్కన వాళ్ళతో compare చేసుకుంటూ ఉంటుంటే మనం ఎప్పటికీ ఎదగలేము. ఫైనాన్షియల్గా కాదు కదా, మరి ఇంకా ఏ రకంగా కూడా పక్కన వాళ్ళు వాళ్ళు అందంగా ఉన్నారు, లేకపోతే వాళ్ళు తెల్లగా ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఇంకా మనకంటే ఎక్కువ పొజిషన్లో ఉన్నారు, మనకంటే ఎక్కువ చీరలు కొనుక్కున్నారు అనేటటువంటి కంపారిజన్ అయితే అస్సలు ఉండకూడదండి. ఆ కంపారిజన్ ఉంటే మీరు ఎప్పుడు కూడా హౌస్ వైఫ్ అనేది మీరు ఎప్పుడు కూడా క్వీన్గా మారలేరనమాట. అలాగా మీరు అలాంటి విషయం ఉంటే కనుక మీరు తప్పకుండా దాన్ని తీసేసి కంపారిజన్ అనేది వదిలేయండి. మన అక్క చెల్లెళ్ళు, మన అన్న తమ్ముళ్ళు ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్సే ఉండొచ్చు, మన ఫ్యామిలీలో మన చెల్లెళ్ళు, మన అక్కలు మనకంటే కూడా ఎక్కువ పొజిషన్లో ఉండుండొచ్చు. దాన్ని మనం హ్యాపీగా తీసుకోవాలి తప్పితే వాళ్ళు మనకంటే ఎక్కువ ఉన్నారే, లేదు అంటే మనకంటే వాళ్ళు ఇంకా పైకి వెళ్ళిపోతున్నారే, మనం ఇక్కడే ఉన్నామే అన్నటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది అంటే మనం ఎప్పుడు కూడా అక్కడే ఉండిపోతామండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకళ్ళతో అనేది compare చేసుకోకూడదు అనేది నేను చెప్తూ ఉన్నానండి. అయితే నెక్స్ట్ నెక్స్ట్ టిప్ వచ్చేసి దీనిలో ఏముందనేది చూద్దాం. Be a giver. మనము హౌస్ వైఫ్ అంటే ఎప్పుడు కూడా ఏదో ఒకటి అంటే పొదుపు చేయాలి. నా వీడియోస్ అన్నీ కూడా పొదుపు గురించే మాట్లాడుతూ ఉంటాను. అయితే బీ ఏ గివర్, ఒక ఇచ్చేవాళ్ళుగా కూడా ఉండాలండి. అప్పుడే కదా మరి మనం క్వీన్ అయ్యేది. ఇచ్చేవాళ్ళుగా ఉండాలి అంటే మనం ఏయో పెద్ద పెద్దయి మనము మనకి అవసరమైనటువంటివన్నీ మనకున్నటువంటిదంతా ఇచ్చేయమని నేను అనట్లేదు. మనకు అవసరం లేనివి, వేరే వాళ్ళకి అవసరం వచ్చేవి, మన బట్టలే కావచ్చు, టైట్ అయిపోయి ఉండొచ్చు, లేదు అంటే మన బుక్స్ కావచ్చు, మన పిల్లల బుక్స్ కావచ్చు, వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి ఉండొచ్చు. అలాంటప్పుడు వాడేసినటువంటి బుక్స్, లేదు అంటే బట్టలు, లేదు అంటే కొన్ని కొన్ని సామాన్లు ఇంట్లో మనకి అవసరం లేని ఉండొచ్చు, అవి అటక మీదకి ఎక్కించి ఉండొచ్చు. అలాంటివన్నీ కూడా ఏం చేసుకుంటాం చెప్పండి? మనకు అవసరం లేని వాటితో మనం ఏమీ చేసుకోలేకపోగా వేరే వాళ్ళకి అవి చాలా అవసరపడతాయండి. కాబట్టి మీరు డబ్బుగా వేరే రూపంలో ఇవ్వచ్చు, ఉంటే ఇవ్వచ్చు, డబ్బు ఇవ్వచ్చు, లేదు అంటే ఇంకేదైనా ఇవ్వచ్చు. కానీ మీకు అవన్నీ ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా మీకు ఉన్నాయి కొన్ని మీకు అవసరం లేనివి అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి అది చాలా అవసరంగా ఉండొచ్చు. అలాంటి వాటిని తప్పకుండా మీరు ఇవ్వాలండి. నేను ఎప్పటికప్పుడు బట్టలు కొత్తవైనివ్వండి, పాతవనివ్వండి, మరి ఇక నుంచి ఇంకా ఇది వేసుకోము, ఇది టైట్ అయింది, ఇది లేకపోతే మరీ మనకి ఎక్కువ ఉన్నాయి, ఒక పది జతలు ఉన్నాయి, మనకి ఎందుకు ఆరు జతలు చాలు కదా అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా మన రిలేటివ్స్లోనో, ఫ్యామిలీ మెంబర్స్లోనో, లేదు అంటే స్టూడెంట్స్లోనో, ఫైనాన్షియల్గా మరి ఎవరైనా సరే మరి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని నాకు అనిపించినప్పుడు టక్మని నేను వెంటనే ఇచ్చేస్తానండి. అవి చీరలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంట్లో సామాన్ కావచ్చు, ఏదైనా సరే నాకు అవసరం లేని వెంటనే ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. అలాగా మనం ఎప్పుడు కూడా ఇచ్చేవాళ్ళుగా ఉంటే తప్పకుండా మనము ఒక క్వీన్ లాగా తయారవుతామన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి don't care what others thinks. ఇంకొకటి నేను ఫాలో అయినటువంటి టిప్ ఏంటి అంటే, నేను ఒక టైంలో ఏంటి అంటే వాళ్ళేమనుకుంటారో అని వీళ్ళేమనుకుంటారో అని ఎక్కువగా ఆలోచించటము, వాళ్ళ కోసమే బ్రతికినట్లు ఉండటం అనేది జరిగేదండి. కానీ మనం ఎప్పుడు కూడా మన కోసం బ్రతకాలి తప్పితే పక్కనోళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, ఈ డ్రెస్ వేసుకుంటే ఆమె ఏమనుకుంటుందో, ఇలాగా నేను తయారైతే ఆమె ఏమనుకుంటుందో అలా కాదండి. ముందు నీకు నచ్చి చక్కగా నువ్వు పద్ధతిగా ఉంటే ఎవ్వరు ఏమీ అనుకోరు. అసలు ఎవరు ఏమి అనుకున్నా పట్టించుకోవాల్సిన పనే లేదండి. సపోజ్ ఇప్పుడు నేను YouTube channel పెట్టాను. YouTube channel పెట్టాక ఎవరికైనా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, పాజిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది నెగిటివ్ కామెంట్స్కి భలే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కానీ నెగిటివిటీ అనేది ఫస్ట్ తీసుకోగలిగినప్పుడే మనము YouTube channel అనేది స్టార్ట్ చేయాలి అనేది నేను ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నానండి. కాబట్టి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని నేను ఎప్పుడూ ఆలోచించనండి. నా వీడియోస్ చూసే వాళ్ళకి మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఏది చెప్పాలనుకున్నా దాన్ని సూటిగా చక్కగా చెప్పటం, అలాగే వేరే వాళ్ళు ఏమనుకుంటారో అనుకోకుండా నేను అనుకున్నది నేను చేయటం అనేటటువంటిది నాకు ఇష్టమైనటువంటి ఒక హ్యాబిట్ అండి. ఇదే నా లైఫ్ చేంజింగ్కి మెయిన్ హ్యాబిట్ అనమాట. ఓకే అండి, నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. సెల్ఫ్ కేర్, మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి అనేటటువంటిది నెక్స్ట్ నేను నేర్చుకున్నటువంటి విషయం అండి. ఎప్పుడు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పిల్లల్ని చూసుకోవటంలో, హస్బెండ్ని చూసుకోవటంలో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. దాంతోపాటుగా మన హెల్త్ ఏంటి, మనమేంటి, మన గురించి కేర్ తీసుకోవటం అనేది కూడా మనం మర్చిపోకూడదు. అంటే ఒకప్పుడు నేను నా గురించి నేను కేర్ తీసుకోవటం అనేది, నా గురించి నేను బాగా నిద్రపోవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ నాకు అర్థమయ్యే కాదండి. ఎప్పుడైతే సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవటం స్టార్ట్ చేసామో మన మనలో ఆటోమేటిక్గా ఒక confidence అనేది ఒకటి డెవలప్ అయిపోతుందండి. దానివల్ల మనము కాన్ఫిడెంట్ పెరిగితేనే కదా మనకి క్వీన్ అనేది మనకు వచ్చేది. కాబట్టి ఈ సెల్ఫ్ కేర్ అనేది మనము ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళము ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ మన ఫ్యామిలీ గురించి మనం ఆలోచించుకోవాలండి. మన గురించి మనం బాగా ఆలోచించుకున్నప్పుడే మనం ఫ్యామిలీని మనం బాగా చూసుకోగలము అనేటటువంటి విషయం కూడా నాకు అర్థమైందనమాట. తర్వాత బీ కాన్ఫిడెంట్, అంటే మనం ఏ పని చేసినా ఆ పని కరెక్ట్గా చేయగలగాలి, కాన్ఫిడెంట్గా చేయగలగాలి. కొంతమంది చూడండి ఎంతో హై పొజిషన్లో ఉంటారు, అయినా వాళ్ళలో వాళ్ళకి ఎందుకో confidence ఉండదు, ఒకలాంటి ఇన్ఫీరియారిటీ complex లో ఉంటూ ఉంటారు. కొంతమంది అసలు ఏమీ లేకపోయినా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇలాంటి కాన్ఫిడెంట్ అనేది మనం డెవలప్ చేసుకోవాలి. ఎందుకు మనము ఎందుకు ఊరికే మనం నీరసపడిపోవాలి, ఎందుకు నెగిటివ్గా ఆలోచించాలి, మనం చేసేటటువంటి పని ముందు మనకి నచ్చినప్పుడు మనం దాని మీద చక్కగా నిలబడి దాన్ని ఎందుకు సాధించకూడదు అనేటటువంటి విషయం కూడా నేను నేర్చుకున్నానండి. Be confident. మనం ఎప్పుడు ఏ పని చేసినా కాన్ఫిడెంట్ అనేది నేను YouTube channel పెట్టడం ద్వారా, అలాగే ట్యూషన్స్ చెప్పడం ద్వారా నాలో నేను మీకు చెప్తూ ఉన్నప్పుడు కూడా నాలో నాకు confidence అనేది నేను డెవలప్ చేసుకున్నానండి. అది కూడా నాకు చాలా యూజ్ అయిందనమాట. Spend time with family. అంటే housewife ఎప్పుడు కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు కదండి, మరి స్పెండ్ చేయక ఏమంటారు అంటారేమో, కానీ అలా కాదండి. చాలామంది హౌస్ వైఫ్స్ ఈరోజు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయట్లేదు. అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురు చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. రాగానే మరి ఫ్యామిలీ ఇంట్లో ఉన్న సీరియల్స్లో మునిగిపోవటం, సినిమాలో మునిగిపోవటము, లేదు అంటే ఇంట్లో సరిగా పట్టించుకోకపోవటము, లేదంటే పక్కన వాళ్ళతో స్పెండ్ చేయటము, పక్కింటి వాళ్ళతో కబుర్లు, ఇది కాదండి. మనము మనకున్నటువంటి గ్యాడ్జెట్స్ని పక్కన పెట్టేసి మన ఫ్యామిలీతో, మన ఫ్యామిలీ అంటే మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, సాయంత్రం వస్తారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు సాయంత్రం, వాళ్ళతో టైం స్పెండ్ చేయటం, టీవీని ఫోన్ని అన్నీ పక్కన పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ దానిలో మనము ఒక క్వీన్ లాగా తయారవుతామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి you are unique. మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం అనేది ఒక స్పెషల్ అండి. మనం ఏదైనా కావచ్చు, మనం చిన్న జాబే చేయొచ్చు, మనం పెద్ద జాబే చేయొచ్చు, అసలు జాబే లేకుండా ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మనకి మనం యునిక్. మన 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 స్టైల్ మనకు ఉండాలండి. మన స్టైల్ మనకు ఉండాలి, మన వే ఆఫ్ డ్రెస్ మనకు ఉండాలి. ఓకే, నేనైతే మరి కరెక్ట్గా అంటే మీరైనా సరే ఎవరికి వాళ్ళేనండి. మీలాగా నేను ఉండలేను, నాలాగా మీరు ఉండలేరు, మనలాగా ఎవ్వరు ఉండలేరు. మనకి మనమే స్పెషల్ అనేది మనం తెలుసుకున్నప్పుడు తప్పకుండా మనము క్వీన్ లాగా తయారవుతామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి లాస్ట్ వన్ అండి, ఇది ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్. ఓకే అండి, ఇది లాస్ట్ వచ్చిన ఎప్పుడు నేను చెప్పేటటువంటి మాట ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్. మరి హౌస్ వైఫ్ హస్ నేను పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, నేను చక్కగా ఫ్యామిలీని నడపాలి అనేటటువంటిది ఉంటుందండి. కానీ అక్కడెక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా, అంటే ఫ్యామిలీని చూసుకుంటూ, హస్బెండ్ని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంటిని సర్దుకుంటూ తప్పకుండా మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంది. ఫ్యామిలీకి సపోర్టివ్గా నిలబడాల్సిన అవసరం ఉంది, మీ స్టేటస్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, మీ వాల్యూని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదే అండి. ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు మాత్రమే, ఇవన్నీ ఉంటూ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు క్వీన్గా తయారవ్వగలరు. నేను అలాగే తయారయ్యానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీరు అనుకోండి, మీ ఎవ్వరికి వాళ్ళే క్వీన్ అండి, ఎవరింట్లో వాళ్ళే క్వీన్ కదండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you for watching.